మనకేమో జనం రారు, వచ్చిన వాడికేమో చూసి కుళ్ళు, మంట, అసూయ. ఇది క్లియర్ కట్గా ఈ దినం తాలూకు రాతలో మరొకసారి కనిపించింది. నేను నిన్న మన పని ఒత్తిడిలో కానీ మరొక వ్యవహారాల్లో కానీ పడి ఒక విషయం పెద్దగా పట్టించుకోలేదు. అది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడు వివాహానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పర్యటన. అది జగన్మోహన్ రెడ్డి ఆ పెళ్ళికి వెళ్ళి వస్తాడు అంతే కదా అని. కానీ దాని మీద ఈ పత్రికకు చిమ్మిన విషయం చూస్తే ఇంత అసూయ అక్కసు ఏంటి అనిపించక మానదు. ఇప్పుడు పెళ్ళి అనేది ఈ రోజుల్లో ఎలా మారిపోయిందంటే, నిన్న మనం ఒక వీడియో పెట్టాం కదా, ఫేక్ వెడ్డింగ్ స్థాయికి సెలబ్రేషన్స్ తీసుకెళ్తున్నారు. మామూలు పెళ్ళిళ్ళే కాదు, ఫేక్ వెడ్డింగ్ పేరుతో కూడా ఒక టికెట్లు కొనుక్కొని మరీ ఊగుతానికి, డ్యాన్స్ చేయటానికి తయారవుతున్నారు. అంటే అలాంటిది నిజంగానే ఒక పెద్ద రాజకీయ నేత కుమారుడి పెళ్ళంటే ఎంత హంగామా ఉంటుంది, ఎంత హంగామా ఉంటుంది. దానికి మాజీ ముఖ్యమంత్రి వెళ్ళటము, ఆ మాజీ ముఖ్యమంత్రికి యువతలో విపరీతమైన ఆదరణ, ఎక్కడికి వెళ్ళినా కేరింతలు కొడుతూ ఆయన చూడటానికి ఎగబడుతున్న జనం, బహుశా వాళ్ళని కూడా తరలించే వచ్చి ఉంటారు కదా, ఆ పిల్లల్ని కూడా తరలించే తెచ్చినట్టున్నారు. ఈ దినం రాతలను చూసి మనం అదే అర్థం చేసుకోవాలి కదా. అదే చెప్తారు కూడా, ఇదిగో అక్కడ భోజనాలు పెడుతున్నారంటే వచ్చారు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదని విషం చిమ్మేంత స్థాయికి వీళ్ళు దిగజారారు. అందులో ఏం రాసుకొచ్చాడంటే, మూడు అడుగుల ఎత్తున ర్యాంప్ ఏర్పాటు చేయడంతో విస్మయం అంట. దాని మీద వెళ్తూ జగన్మోహన్ రెడ్డి అభివాదం చేసుకున్నాడు, మళ్ళీ వస్తూ వస్తూ కూడా దండాలు పెడుతూ వెళ్ళాడు. నీకు నష్టమేంటి? జగన్మోహన్ రెడ్డి స్టైల్ అది. మీకు బాగా గుర్తుంటే అల్లు అర్జున్ కొడుకు ఒక ఫంక్షన్లో ఏదో అప్పుడే అతను వేదిక మీదకి తీసుకురావటం ఆ చిన్న బాబుని జగన్మోహన్ రెడ్డి లాగా చేతులు పైకి పెట్టాడు. అప్పుడు అర్థం కాలేదు వీళ్ళకి, అప్పుడు అర్థం కాల. ఆ తర్వాత ఇప్పుడు ఇదే నంద్యాల బయల ఎలక్షన్ సందర్భంగా శిల్ప మద్దతుగా వెళ్ళినప్పుడు తెలిసిందనమాట, ఓహో అతను ఇతను ఫ్రెండ్సా. అలా రాజకీయం సినిమా వాళ్ళు కలగలిపిపోయిన చోట అంత క్రేజ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి చుట్టూ జనాల మధ్యలోంచి నడుచుకుని వెళ్తే వాళ్ళ కనపడరు కాబట్టే, మాజీ ముఖ్యమంత్రి కూడా కాబట్టి ఒక ర్యాంప్ ఏర్పాటు చేసి ఆయన అక్కడ తీసుకెళ్ళారు. దాంట్లో నీకు వచ్చిన నష్టం ఏంటి? వెళ్ళేటప్పుడు తొక్కిసలాట జరిగిందట, వచ్చేటప్పుడు తొక్కిసలాట జరిగిందట. మామూలుగా పెళ్లి దగ్గర బఫే భోజనాల దగ్గరే తోసుకొని చేస్తాం మనం. సరిగ్గా మీరు గమనిస్తే బంతి భోజనాలు ఎప్పుడైతే ఎత్తేసి మనం బఫేలు బిగించేసామో అప్పుడే ఈ తొక్కిసలాటలు తోపులాటలు అనేవి మామూలు అయిపోయినాయి. అలాంటి జగన్మోహన్ రెడ్డి వస్తే జనం మామూలుగా ఏది మిగతా వాళ్ళు వచ్చి వెళ్తుంటే ఒక ఐదు పది మంది ఒకళ్ళు నీరసంగా చేతులు ఎత్తడం, ఇంకొకళ్ళు నీరసంగా చప్పట్లు కొట్టడం లాంటి నేత కాదు కదా. అలాంటి లీడర్ వచ్చినప్పుడు కేరింతలు కొట్టడము, తోసుకోవటము, చేతులు చాచి షేక్ హ్యాండ్ ఇవ్వటము ఇవన్నీ జరుగుతాయి. దానికి పోయి ఇదెక్కడ చోద్యం అని అక్కడున్న వాళ్లే నోరెళ్ళబెట్టారు.
అదే ఒక హీరో వస్తాడు ఒక ఓపెనింగ్కి, హీరోయిన్ వస్తుంది ఒక ఓపెనింగ్కి, ఇదే జిల్లాల మన పల్నాడు దగ్గర కాకినాడలోనో ఏదో ఒక యాంకర్ వచ్చి వెళ్తే ఎంతమంది జనం వచ్చారు? అప్పుడు కూడా ర్యాంప్ ఏర్పాటు చేశారు కదా. అసలు వాళ్ళతో పోల్చదగ్గ ఇది కాదు కానీ సంఘటన. పెళ్ళికి ర్యాంప్ ఏర్పాటు చేయటం అనేది అది పెద్ద ఘోరంలాగా చెప్పడం ఏంటి నాకు అర్థం కాదు. మరి ఎలా వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి? ఏమనుకుంటున్నారు? మీలాగా ఆదరణ లేక గోడలు జారేసేసుకొని నీరసంగా వెళ్ళే నేత లాంటి నేత కాదు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడున్న క్రేజ్ ఏంటి ఆయనకి? ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా ఇంతమంది ఎందుకు వస్తున్నారనేది రాయి రాయి దాంట్లో కాస్త కూస్త విషయం చల్లుకో కాస్త. ఏది ఆయన్ని చూడటానికి అసలు వాళ్ళు రామన్నారు, మొరాయించారు, మాకేం అవసరం అన్నారు. అయినా కూడా మేమే డబ్బులు ఇచ్చి తెప్పించారు, లేకపోతే అసలు ఆయన మొహం చూడటానికి కూడా ప్రజలు ఇష్టపడట్లేదని రాసుకుని సంతోషపడు. అంతేగాని ర్యాంప్ ఏర్పాటు చేయటం ఏంటి, అసలు పెళ్ళికి ఇంతమందిని పిలవటం ఏంటి, భోజనాలు అవి వడ్డించటం ఏంటి, ఆ సౌండ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్తుంటే అట అక్కడ ట్రాఫిక్ ఆగిపోయిందట, వాహనదారులు అవస్థలు పడ్డారట ఈయనకు చెప్పారు. ఏ మాజీ సీఎం కాన్వాయ్ వచ్చి వెళ్తుంటే ఆపరా? ఈ సీఎం కన్నా ఎక్కువ స్థాయి భద్రత కల్పిస్తున్నామని హోంమంత్రి గారే చెప్పారు కదా. మరి పోలీసులు ఆ మాత్రం భద్రత కల్పించరా? ముందు జాగ్రత్త చర్యలు తీసుకోరా? తొక్కిసలాట జరిగింది కానీ ఏమీ జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారట. ఎవరు వాళ్ళు ఊపిరి పీల్చుకొని ఉండొచ్చు, కానీ నువ్వు నిరాశ చెంది ఉంటావు ఖచ్చితంగా, ఏదన్నా జరిగితే బాగుండని. అప్పటికి తన పైత్యం ప్రదర్శించాడు. ఎట్లనో తెలుసా? ఈ వెల్దుర్తి దగ్గరికి వచ్చి వెళ్తున్న ఆటో ఎక్కడో బోర్లా పడితే దాన్ని దీనికి అన్వయిస్తూ చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి అన్నట్లుగా కింద ఎక్కడ పెట్టాడు దానికి అదే వార్తకి బైలైన్ కింద. ఇంత కుచిత బుద్ధులు, ఇంత కుళ్ళు బుద్ధులు పెట్టుకొని ఇలాంటి వారితోనా నేను రాజకీయాలు చేయాల్సి వస్తుందని CHANDRABABU నాయుడు గారు పాపం ఆవేదన వ్యక్తం చేస్తారు అప్పుడప్పుడు. అసలు ఇలాంటి పత్రికలు ఉన్న చోటన రాజకీయాలు మీద నడుపుతుందని మిగతా వాళ్ళు అనుకుంటారు, జనం కూడా తిట్టుకుంటున్నారు. ఈ దినం అనేది మామూలు టైటిల్ కాదు అసలు. ఏమి రాస్తాం మనం? ఆ పెళ్ళి జరిగింది, దానికి వెళ్ళాడు, అభిమానులు పోటీ. ఇదే మీకు ఇష్టమైన నేతలు వెళ్తే ఎలా రాసేవాళ్ళు? అబ్బో అసలు అభిమానం ఉప్పొంగ తరంగం ఉప్పొంగింది అభిమాన సముద్రం. ఆయన బయటకు వస్తే అసలు జనమే జనం. ఈ రాసుకుంటూ ఉంటావు కదా, రాసుకుంటావు కదా ఖచ్చితంగా. మరి నీకు మాత్రం ఇక్కడ మాత్రం పెళ్ళికి వెళ్తే నీకు అంత నొప్పి ఏంటి? దీన్నే అంటారు విషం చిమ్మటం అంటే ఇదే అన్నమాట. ఇప్పుడు CHANDRABABU నాయుడు గారిని చూడటానికి మాత్రం జనం రారా? ఆయనకు మాత్రం ర్యాంప్ ఏర్పాటు చేయరా వేదిక మీదకి వెళ్ళేందుకు? లోకేష్ గారికి చెయ్యరా? పవన్ కళ్యాణ్ వస్తే చెయ్యరా?